హాయ్ ఫ్రెండ్స్, ఒక్క సెకండ్లో లక్షల లావాదేవీలు. మీ చేతిలోని చిన్న ఫోనే బ్యాంకుగా మారిపోయింది. కానీ ఈ సౌలభ్యం ఒక్క రోజులో రాలేదు. చరిత్రలో డబ్బు ఎలా మారిందో, అది వస్తువుల నుండి డిజిటల్ డేటాగా ఎలా రూపాంతరం చెందిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో డబ్బు లేనప్పుడు మనుషులు వస్తు మార్పిడిపై ఆధారపడ్డారు. దీనిని బార్టర్ సిస్టమ్ అని అంటారు. అంటే ఒక వస్తువును ఇచ్చి తమకు కావలసిన మరో వస్తువును తీసుకోవడం. అయితే వస్తువు మార్పిడిలోని అతిపెద్ద సమస్య ఏంటంటే, వస్తువులను మార్పిడి చేసేందుకు సిద్ధంగా ఉన్న ఇద్దరు వ్యక్తుల అవసరాలు ఒకే సమయంలో సరిగ్గా సరిపోవాలి. వస్తువు మార్పిడి జరగాలి అంటే ఇద్దరు వ్యక్తుల వద్ద ఒకేసారి రెండు షరతులు తప్పక నెరవేరాలి. అంటే ఉదాహరణకు ఏ అనే వ్యక్తికి బియ్యం అవసరం వచ్చింది. ఆ బియ్యం కావాలని బి అనే వ్యక్తిని అడుగుతాడు. ఇప్పుడు బి అనే వ్యక్తి దగ్గర బియ్యం కాకుండా చక్కెర ఉంది. ఇక్కడ వస్తు మార్పిడి పద్ధతి ఫెయిల్ అయింది. ఎందుకు అంటే ఒకరికి కావలసిన వస్తువు ఇంకొకరి దగ్గర లేదు. అందుకే ఈ వస్తువు మార్పిడిలో అతిపెద్ద సమస్య ఉంది. ఈ సమస్యను అధిగమించడానికి అందరూ ఆమోదించే కొన్ని వస్తువులను డబ్బుగా వాడడం మొదలైంది. అంటే వస్తువు ఆధారిత డబ్బు అన్నమాట. కొన్ని ప్రాంతాల్లో ఉప్పు, మరికొన్ని ప్రాంతాల్లో ధాన్యం, ఆఫ్రికా, ఆసియా ప్రాంతాల్లో కౌరీ షేల్స్ అంటే పెంకులు ముఖ్యమైన వస్తువులుగా మారాయి. ఈ వస్తువులు వస్తువు మార్పిడిని సులభతరం చేశాయి. కానీ వాటిని ఎక్కువ దూరం మోయడం కష్టంగా ఉండేది. అయితే స్థిరమైన, సులభంగా తీసుకెళ్లగలిగే ఒక మార్గాన్ని కనుగొన్నారు. అదే లోహ నాణాలు, metallic coins. Before common era 7వ శతాబ్దంలో నేటి టర్కీలోని లిడియా ప్రాంతంలో మొదటిసారిగా అధికారికంగా ముద్రించిన నాణేలు వాడుకలోకి వచ్చాయి. బంగారము, వెండి, రాగి వంటి లోహాలను ఉపయోగించి ఒక నిర్దిష్ట బరువు విలువతో ఈ నాణేలను తయారు చేశారు. అప్పటి నుండి ఈజిప్ట్ నుండి ఇండియా వరకు, రోమన్ సామ్రాజ్యం నుంచి చైనా వరకు నాణాలదే రాజ్యం. కానీ అంత పెద్ద మొత్తంలో లోహాలను మోయడం కష్టమైనప్పుడు 7వ శతాబ్దంలో చైనాలో కాగితపు డబ్బు ఆవిష్కరించబడింది. నిజానికి మొదట్లో ఇది ఒక రసీదు మాత్రమే. ప్రజలు తమ బంగారాన్ని వ్యాపారుల వద్ద దాచి దానికి బదులుగా ఒక రసీదు తీసుకునేవారు. కాలక్రమేణా ఈ రసీదులే ప్రభుత్వాలు ముద్రించే అధికారిక నోట్లుగా మారాయి. 20వ శతాబ్దంలో డబ్బు మరింత అదృశ్యంగా మారింది. 1950లో డైనర్స్ క్లబ్ ద్వారా క్రెడిట్ కార్డుల రూపంలో ప్లాస్టిక్ డబ్బు చరిత్రలోకి అడుగుపెట్టింది. కార్డులు మన జేబులను తేలికపరిచాయి.
బ్యాంకులో డబ్బు ఉన్నా లేకపోయినా ఒక పరిమితి మేరకు ఖర్చు పెట్టే సౌలభ్యాన్ని ఇచ్చాయి. ఆ తర్వాత డెబిట్ కార్డులు వచ్చాయి. ఇక ఏటీఎంలు వచ్చిన తర్వాత మనం ఎక్కడ ఉన్నా డబ్బును క్షణాల్లో విత్డ్రా చేసుకునే స్వేచ్ఛ వచ్చింది. 21వ శతాబ్దంలో డబ్బు దాని భౌతిక రూపాన్ని దాదాపు కోల్పోయింది. మనం డిజిటల్ యుగంలో ఉన్నాం. భారతదేశంలో UPI లాంటి వ్యవస్థలు, ప్రపంచవ్యాప్తంగా మొబైల్ వ్యాలెట్లు, నెట్ బ్యాంకింగ్లు అన్నీ వచ్చేశాయి. ఇవన్నీ డబ్బును డేటాగా మార్చేశాయి. ఇక 2009లో సతోషి నకామోటో పరిచయం చేసిన bitcoin తో crypto కరెన్సీల రూపంలో కేంద్రీకరణ లేని డబ్బు ఆవిర్భవించింది. ప్రభుత్వ కంట్రోల్లో లేని blockchain technology తో పనిచేసే ఈ crypto కరెన్సీలు డబ్బు భవిష్యత్తును ప్రశ్నిస్తున్నాయి. అయితే డబ్బు ప్రయాణము వస్తువు మార్పిడి నుండి blockchain technology వరకు ఎలా పరిణామం చెందిందో చూశారుగా. సౌలభ్యము, భద్రత, వేగము వీటి కోసమే డబ్బు ఎప్పుడూ తన రూపాన్ని మార్చుకుంటూ వచ్చింది. మరి భవిష్యత్తులో మేటావర్స్ కరెన్సీలు, సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీలు, CBDC రాబోతున్నాయి. మీరేమనుకుంటున్నారు? డబ్బు తదుపరి రూపం ఏమై ఉంటుంది? కామెంట్ చేయండి. ఈ ప్రయాణం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.